అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు ఇక్కడికి రావడము, అలాగే అన్న చెప్పినట్టు జూలైలోనే మనకు ఇక్కడ గేట్లు వదలడము, ఈరోజు హారతి ఇవ్వడము అనేది, ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు తీసుకోవడం అనేది, ఇది నిజంగా మనకు అందరికీ కూడా ఈ 5 సంవత్సరాలు కాదు కదా, సంవత్సరంలోనే మన నంద్యాల చాలా బాగా డెవలప్ అవుతుందని మీరు గమనించారు. మొన్న బడ్జెట్ ఏదైతే ఉందో, మరి ఆంధ్రప్రదేశ్ తప్ప ఏమి వినపడలే నాకు బడ్జెట్లో. ఎందుకంటారు? అది కేవలం మన ముఖ్యమంత్రి గారి చేసిన ఇదే తప్ప ఇంకా వేరే ఏం లేదు. మన రాయలసీమకు ఫండ్స్ ఇచ్చారు, 4,000 కోట్లు ఇచ్చారు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు విజనరీ లీడర్ తప్ప ఇంకా వేరే ఎవ్వరు చెయ్యలేరు కాబట్టి. అట్లాగే ఒకటి మనకు నీటి సమస్య అని అంటున్నారు. మనకు ఏంటంటే సమస్య ఇక్కడ మన రాయలసీమ ప్రాంతము పైన ఉంది, ఇక్కడేమో ఇది శ్రీశైలం ప్రాజెక్టు కింద ఉంది. ఇది ఒక లెవెల్ రీచ్ అయితే తప్ప మనకు నీళ్లు రావు. కాబట్టి ఇక్కడ బ్యారేజ్ ఒకటి సార్, ఒక బ్యారేజ్ ఉంటే తప్ప మనకు ఈ నీటి ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు సార్. అక్కడ ఏంటంటే నేషనల్ హైవే కడుతున్నారు, ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కడుతున్నారు. ఆ ఐకానిక్ బ్రిడ్జ్ బదులు మనకు బ్యారేజ్ వచ్చిందంటే దాదాపు 60 TMC నీళ్లు, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు సార్, ఆల్రెడీ అయిపోయింది ల్యాండ్ అక్విజిషన్. కాబట్టి సిద్ధేశ్వరం దగ్గర అక్కడ గనుక బ్యారేజ్ పడితే అసలు ఈ నీటి సమస్య అనేది ఉండదు సార్ ఎప్పటికీ కూడా.
అదే నేషనల్ హైవే.
అవును సార్, నేషనల్ హైవే బదులు సెంట్రల్ గవర్నమెంట్ కూడా it has shown interest for bridge cum barrage wherever there is iconic bridge sir.
Will take it up.
అది ఒక్కటే మనకు నీటి సమస్య తీరుతుంది. కాబట్టి సెంట్రల్ సార్ ఆదేశాల మేరకు మనం ముందుకు వెళ్దాం. Thank you, ధన్యవాదాలు.
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, జలదాత, మనందరికీ పెద్ద దిక్కు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అందరి పెద్దలకు, రైతులకు, ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులకు, Telugu Desam party, Janasena party, BJP party నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా శుభదినం, చాలా సంతోషం. ఒక రెండు విషయాలు సారు పర్మిషన్తో కొంచెం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ, మొన్నటిదాకా పరిపాలించిన వైఎస్ఆర్ పార్టీ కానీ, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో వర్షాలు పడవు, జలాశయాలు నిండవు అని చెప్పేసిన మాట్లాడిన దుర్మార్గులు, దద్దమ్మలు. జూలై మాసంలో రిజర్వాయర్, శ్రీశైలం రిజర్వాయర్ నిండి నాకు తెలిసి దాదాపు 20 సంవత్సరాల కిందట జరిగింది. ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భ్రమరాంబ అమ్మవారు స్వామి మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో chandrababu naidu గారి ప్రగాఢ సంకల్పంతో ఈరోజు ఆ భగవంతుడు కూడా ప్రజలు ఇచ్చారు అవకాశాన్ని, భగవంతుడు కూడా మెచ్చి విపరీతమైన వర్షాలు కురిసి జూలైలోనే ఈరోజు నిండింది రిజర్వాయరు. తద్వారా అన్ని చోట్ల కూడా నీళ్లు పంపించే కార్యక్రమం తీసుకుంటున్నాము. ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో సహా సమాధానం చెప్పాలి. దుర్మార్గులు ఎన్ని దుష్ప్రచారాలు చేశారు గతంలో. ధైర్యం ఉంటే ఇప్పుడు మాట్లాడండి, దమ్ముంటే మాట్లాడండి, అబద్ధాలు మాట్లాడడం కాదు.
మీరు ఇచ్చిన నోటీస్కి మీరు నోట్ ఇచ్చారు.
ఈరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి, వర్షాలు పడినాయా లేదా? గతంలో ఎప్పుడూ లేనటువంటి వర్షపాతం ఇప్పుడు నమోదైంది. మరి ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu గారు, జగన్మోహన్ రెడ్డి కాదు కదా. మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu గారు రిజర్వాయర్లన్నీ కూడా బ్రహ్మాండంగా నిండుతాయి. దుర్మార్గులారా, రైతులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ చేసినట్లు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ ఆనాడు, మళ్ళీ chandrababu naidu గారు కానీ రాయలసీమకు నీళ్ళిచ్చి కాపాడింది రైతులు ఎవరే అంటే తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు. పోయినసారి 2014-19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతర్రాష్ట్ర సమస్యలు మనకు అనేకం ఉన్నాయి కాబట్టి ఈ నీటి వాటాలలో చాలా సమస్యలు ఉంటాయి. సారు చాలా ముందు చూపుతో, దూరదృష్టితో ఆ రోజు పట్టిసీమ ఏర్పాటు చేసి శ్రీశైలం నుంచి రాయలసీమ ప్రాంతానికంతా నీళ్ళు ఇచ్చిన ఘనుడు chandrababu naidu గారు. మరి ఆ రోజు 2014-15లో మనం అంతా నీళ్లు వారించుకోలేదా? ప్రతి సంవత్సరం సగటున 120 టీమ్స్లు, 130 టీమ్స్లు తీసుకున్నాం మనం. పోయిన 5 సంవత్సరాలు ఎన్ని తీసుకున్నారు? ఇప్పుడు ఇంజనీర్లు ఉన్నారు, లెక్కలు చెప్పమని చెప్పండి మనకు.
దుర్మార్గమైన ప్రచారాలు తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారి మీద అనేక అభాండాలు వేసినారు. కానీ ప్రజలు గుర్తించినారు, వాళ్ళ అసమర్థులు, సమర్థుడు chandrababu naidu గారే అని చెప్పేసి మళ్ళీ మనకు పట్టం కట్టారు సార్. అందుకే ఈ వయసులో కూడా మన కోసం, ప్రజల కోసం, రైతుల కోసం, అందరి కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఆయన పడే కష్టానికి మనం అందరం కూడా చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఒక 2-3 చిన్న లోకల్ ఇష్యూస్ సార్ అంతే. ప్రధానంగా శ్రీశైలం రిజర్వాయర్ మాకు పక్కనే ఉంది, నీళ్ళేమో బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ తాగేదానికి ఈ ఊర్లో నీళ్ళు లేవు సార్. 10-15 రోజులకు నీళ్ళు వస్తాయి ఈ గ్రామంలో. గతంలో తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ఇచ్చారు. కానీ పోయిన 5 సంవత్సరాలలో ఈ దుర్మార్గులు ఎక్కడ పనులు అక్కడనే ఆపేసి ఈ ఊర్లో మళ్ళీ నీళ్లు లేకుండా చేశారు. సున్నిపెంట గ్రామానికి మొట్టమొదటగా మీరు చేపట్టాల్సిన కార్యక్రమం, ఇవ్వాల్సిన కార్యక్రమం ఇస్తారు. ఎందుకంటే పోయినసారి తమరు ఇచ్చిన మాట ప్రకారమే ఈ గ్రామంలో 3500 కుటుంబాలకు పట్టాలు ఇచ్చాం మనం. దానికి కొంత హౌసింగ్ నిర్మాణం ఏర్పాటు చేయండి. ఇక్కడ హాస్పిటల్ కూడా పెద్ద ఇష్యూ ఉంది మనకు. ఇందాక మీకు తమరితో కూడా డిస్కస్ చేశాను. ఈ గ్రామం ఫారెస్ట్ ఆధీనంలో ఉందా, ఇరిగేషన్ ఆధీనంలో ఉందా, పంచాయతీ ఆధీనంలో ఉందా తెలియడం లేదు. అంత కొంత రీసర్వే చేసేసి ఒక నోడల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి, స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసేసి ఈ గ్రామానికి ఉన్న భూమి ఎంతనో తేల్చి రేపు మన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా భూమి లేకుండా పోతా ఉంది. భూమి ఆక్రమించే వాళ్ళు ఎక్కువైపోయినారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇందాకే చెప్పాను, ఇల్లు కట్టుకుంటే పర్వాలేదు, ఆక్రమించేవాడు హోటళ్ళు కూడా కట్టేస్తున్నారు సార్. ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు, ఒక్క ట్యాక్స్ కట్టేది లేదు, ఏమి లేదు. అక్రమంగా నీళ్లు వాడేస్తున్నారు, కరెంటు వాడేస్తున్నారు, ఇవన్నీ జరిగిపోతున్నారు. అవన్నీ ఆపేసి, ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉన్నారు, నిరుద్యోగ సమస్య అధికంగా ఉంది. ఇక్కడ పోయినసారి తమ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇక్కడ మనకు ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ పెట్టారు సార్. ఆ ఇన్స్టిట్యూషన్ కూడా లాస్ట్ టైం తమకు తెలుసు, అన్యాయంగా మిమ్మల్ని అదే కేసులో చేయడం కూడా జరిగింది వాళ్ళు. సో దాన్ని కూడా డెవలప్ చేయండి. ఈ గ్రామానికి కావాల్సిన రిప్రజెంటేషన్ మీకు చేస్తాను, అవన్నీ తప్పకుండా తమరు మాకు చేసి పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను sir. Thank you, thank you very much sir.